నమస్కారం అందరికీ. భగీరథ మహర్షి జయంతి, గంగా అవతరణ దినోత్సవ శుభాభినందనలు. వైశాఖంలో శుద్ధ సప్తమి అనేక విశేషాల సమాహారంగా కనిపిస్తుంది. ఇది గంగా సప్తమిగా ఈ ఆదివారం విశిష్టంగా కమలా సప్తమి, గంగోత్పత్తి, నింబ సప్తమి ఇలా చాలా విశిష్టంగా పిలుచుకునేటువంటి ఈరోజు భగీరథుని ఆ ప్రయత్నం ఎప్పటికీ ఆ దీక్షకి, ఆ విశేషతకు నిదర్శనంగా నిలిచేటువంటిది. భూమి మీదకు వచ్చిన గంగ ఉత్సాహంతో పరుగులు తీస్తూ జహ్ను మహర్షి ఆశ్రమం ముంచెత్తిన గంగానదిని చూసి కోపోద్రిక్తుడై ఆ గంగా ప్రవాహాన్ని ఆపోసన పట్టేశాడు. అనంతరం తన 5000 సంవత్సరాల తపోఫలితం క్షణంలో మయమవడాన్ని ఆ చూసి ఎంతో వేదనతో భగీరథుడు ఆ జహ్ను మహర్షిని ప్రాధేయపడి విషయాన్ని వివరించగా అతని పితృభక్తిని మెచ్చి జహ్ను మహర్షి గంగను తన కుడిచేవి నుండి విడిచిపెట్టాడు. అదే విషయాన్ని బ్రహ్మపురాణంలో వ్యాసభగవానుడు ఇలా తెలిపాడు. వైశాఖే శుక్లసప్తమ్యాం జహ్నునా జాహ్నవీ పురాక్రోధాత్ పీత పునస్తక్త్వా కర్ణరంధ్రాచ్చ దక్షిణాత్ తత్రతాం పూజయేత్ తత్ర సర్వకామే ఫలేచ్ఛయ ఇది బ్రహ్మపురాణి అన్నట్టు ఆ విశిష్టంలో గంగాదేవిని పూజించిన వారికి ఆ తల్లి కోరికల్ని ఈడేరుస్తుందని వ్యాసవచనంగా చెప్పబడింది. ఇలా గంగాదేవి జన్మించిన రోజు గంగా సప్తమిగా, గంగోత్పత్తిగా చెప్పబడుతుంది. ఈ రోజున ఆ తల్లిని ఆరాధించడం వల్ల విశేష ఫలితాలు ఉండడమే కాకుండా ముఖ్యంగా ఈ భగీరథ ప్రయత్నం వల్ల వచ్చింది కాబట్టి భాగీరథ అయ్యింది కనుక జహ్ను పొట్టలోంచి పుట్టి జాహ్నవిగా పరిచయమైంది కనుక నింగి నేల పాతాళం మూడు లోకాలు, తూర్పు పడమర దక్షిణ మూడు దిక్కులు మూడు వైపులా పారి త్రిపథగా అన్న పేరుని సార్థకం చేసుకుంటూ ఆ ప్రవాహం పుణ్యమాని సగరులు ముక్తులవుతారు. భూమి మురిసిపోతుంది. దేవతలు ఆ పులకించడంలో ఉన్నటువంటివి ఆ సగర్లకు విశిష్టంగా ఆ ఫలితం రావడం, ముఖ్యంగా భగీరథుడి తర్వాతే ఈ ఏదైతే ఆ ఇక్ష్వాకు వంశంలో ఒక విశిష్టంగా ఆ శ్రీరాముడి యొక్క దాని మూలకారకుడైనటువంటి ఆ విశిష్టత అంతా కూడా స్వర్గతుల్యంగా కనిపిస్తుంది. మహాభారతం అంపశయ్యం మీద నుంచే భీష్ముడు గంగా మహత్తును వివరిస్తాడు. ఒక గంగా స్నానంతో యజ్ఞయాగాదులు చేసినంత పుణ్యం లభిస్తుందని చెప్పడం ఆధ్యాత్మిక సంపత్తిని తెలియజేస్తుంది. గంగ తగిలితే చాలు అటు 7 తరాలు ఇటు 7 తరాలు పవిత్రము అయిపోతాయి అన్నట్టు ఒక విశ్వాసం. చంద్రుడు లేని రాత్రి లాంటిదని, గంగ లేని దేశం అటువంటి పూలు పూయని చెట్టు లాంటిదని చెప్పడంలో ఉన్నటువంటి విశేషం గమనించవచ్చు. ఇన్ని మాటలు కానీ గంగ గొప్పదనం చెబుతూ పోతే సముద్రంలో నీటి కణాన్ని లెక్క పెట్టిన విశేషం కనుక భీష్మ పితామహుడు చెప్పినట్టుగా గంగ మహత్యాన్ని ఒక శాస్త్రీయంగా మనం చేసుకుంటే, ముఖ్యంగా చిటికెడు గంగ చాలు అన్నట్టు ఆ అనాయాసైన మరణాన్ని తేవడానికి గంగా నదిలోని కొన్ని రకాల సూక్ష్మక్రిములకు వివిధ వ్యాధుల దుష్ప్రభావాన్ని తగ్గించే గుణం ఉందని పరిశోధకులు కూడా చెప్పినటువంటి విషయం. అందుకని ఆ గంగా పాత్ర తెచ్చుకున్న దాంట్లో ఎన్నాళ్ళైనా ఎంతో విశిష్టంగా ఉండడం, మిగతావి మనం ఒక రోజు 2 రోజులు ఉంచితేనే ఆ పాత్రలో కిలుము పడతాయి. కానీ ఆ గంగా పాత్రలో గంగా జలం స్వచ్ఛమైనటువంటి ఆ విశిష్టత, మహత్తు ఏదైతే ఉందో అంత విశిష్టంగా ఉంటుంది. కనుక గంగను చూసి నేర్చుకోవాలి అన్నట్టుగా ఉధృత గంగా ప్రవాహాన్ని బట్టి మనం నేర్చుకోవచ్చు. అలాగే ఆ ప్రవాహించేటువంటి ఆ విశిష్టత, పవిత్రత ఏదైతే ఉందో గంగ స్నానానికి కూడా ప్రాణమిస్తుంది కనుక ఆ ప్రాశస్తాన్ని మనం చెప్పుకుంటూ, ముఖ్యంగా సజ్జన సాంగత్యంలోని గొప్పతనాన్ని ఆ గంగా నది ప్రవాహంతో పోలుస్తారు. కనుక పితృ కార్యక్రమంలోనూ గంగను తలుచుకుంటారు. కనుక గంగ పుట్టింది మొదలు సంద్రంలో కలిసేదాకా ప్రతి అడుగు భారతీయులకు పవిత్రంగానే నిలుస్తుంది. కనుక మానవ వికాస చరిత్రకు గంగా ప్రవాహమే సాక్షి అంటూ హరహర గంగా, జయ జయ గంగా అంటూ ఆ గంగా జయంతిని మనం విశిష్టంగా జరుపుకోవడం, ముఖ్యంగా భగీరథ తపస్సు, ఆ దీక్ష ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ భగీరథ ప్రయత్నం అని అనడంలో ఒక సత్కార్యానికి చాలా విశిష్టంగా మనం చెప్పడం. కనుక దేవగంగ భూమికి రావడం, ఉత్తుంగ తరంగా రావడం ఒక విశిష్టతగా చెప్పుకోవడానికి ఇవన్నీ తలుచుకుంటూ మనం ఈ గంగా జయంతిని విశిష్టంగా జరుపుకుందాం. అందరికీ శుభాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష్.